Welcome to supertv news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. సూర్యాపేట స్వాతంత్ర్య సమరయోధులు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు, దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, నిరాడంబర నాయకుడు, అమరజీవి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య జీవితం ఆదర్శమని రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు మల్లు లక్ష్మి అన్నారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంతో పాటు గ్రామ గ్రామాన పీడిత ప్రజల ప్రియతమ నేత పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య జీవితం ఎందరికో ఆదర్శప్రాయమని కొనియాడారు. సుందరయ్య భూస్వామ్య కుటుంబంలో పుట్టి కూడా చిన్ననాటి నుండే అంటరానితనం, కుల వివక్ష, అసమానతలను సహించేవాడు కాదని, కుల వ్యవస్థను మార్చాలన్న ఆయన వారి తల్లిదండ్రులు పెట్టిన సుందర రామిరెడ్డి అనే పేరుకు కుల సూచికగా ఉన్న పేరును సుందరయ్యగా మార్చుకున్న గొప్ప సామాజిక స్పృహ కలిగిన నాయకుడన్నారు. అసమానతలను తొలగించాలని ఆయన తనకు వచ్చినటువంటి భూమిని పేద ప్రజలకు పంచిపెట్టారని అన్నారు. ఈ వర్ధంతి సభలోని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు, కొలిశెట్టి యాదగిరిరావు, మట్టిపల్లి సైదులు, బోళ్ల నాగేందర్ రెడ్డి, రెడ్డి మోహన్ రెడ్డి, బొమ్మిది లక్ష్మీనారాయణ, తీగల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి సుందరయ్య గారి ఆశయాలు.
ఓకే.
అన్నా ఓ సుందరన్న, అమరుడవయ్యో అన్నా ఓ సుందరన్న, అమరుడవయ్యో అన్నా ఓ సుందరన్న, భూమి కొరకు నీవు పోరాడినావో అన్నా ఓ సుందరన్న, పోరాడినావో అన్నా ఓ సుందరన్న, అందుకో మాయన్న అరుణదండాలో అన్నా ఓ సుందరన్న, అమరుడవయ్యో అన్నా ఓ సుందరన్న, పేదల కోసము జెండా ఎత్తినవే అన్నా ఓ సుందరన్న, జెండా ఎత్తినవో అన్నా ఓ సుందరన్న, పేదల కోసము జెండా ఎత్తినవో అన్నా ఓ సుందరన్న, జెండా ఎత్తినవో అన్నా ఓ సుందరన్న, అందుకో మాయన్న అరుణ దండాలో అన్నా ఓ సుందరన్న, అమరుడవయ్యో అన్నా ఓ సుందరన్న, అందుకో దండాలు అరుణ దండాలో అన్నా ఓ సుందరన్న, అమరుడవయ్యో అన్నా ఓ సుందరన్న, రెపరెప ఎర్రని జెండల నీవో అన్నా ఓ సుందరన్న, జెండల నీవో అన్నా ఓ సుందరన్న, రెపరెప ఎర్రని జెండల నీవో అన్నా ఓ సుందరన్న, జెండల నీవో అన్నా ఓ సుందరన్న, సుత్తె కొలువనచ్చ గుర్తయినావా అన్నా ఓ సుందరన్న, గుర్తయినావా అన్నా ఓ సుందరన్న, సుత్తె కొలువనచ్చ గుర్తయినావా అన్నా ఓ సుందరన్న, గుర్తయినావా అన్నా ఓ సుందరన్న, పేదల కోసము ప్రాణమిచ్చావే అన్నా సుందరన్న, ప్రాణమిచ్చావే అన్నా ఓ సుందరన్న, పేదల కోసము ప్రాణమిచ్చావే అన్నా ఓ సుందరన్న, ప్రాణమిచ్చావే అన్నా ఓ సుందరన్న. అందుకో మాయన్న అరుణదాన.